ని కిచెన్లో పాలు కలుపుతూ ఉంటుంది అవని ఈ పాటికే నీ బిడ్డ పాలేట ముత్తి దేవతలు బయలుదేరి ఉంటారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే రౌడీలు కారులో వస్తూ ఉండటం చూపిస్తూ ఉంటారు ఇక అవని పాలు తీసుకుని నిహారిక దగ్గరకు వచ్చి నీకు కూడా పాలు తెచ్చాను తాగు అని చెప్పి అంటూ ఉంటే నాకొద్దు అని నిహారిక అంటుంది ఇందులో ఏం కలపలేదు తాగు అని అవని అనగానే నాకేం అవసరం లేదు అని నిహారిక అంటుంది నాకు కలుపుకున్న పాలే నీకు అని అవని చెప్పడంతో వద్దని చెప్తున్నాను కదా ఎందుకు ఇబ్బంది పెడుతుంటావు అని నిహారిక అంటూ ఉంటుంది నాకేదో గౌరవం దక్కుతుంది నిన్ను చులకనగా చూస్తున్నారని నువ్వు మదన పడిపోతున్నావు సిద్ధేశ్వర స్వామి మాటల వల్ల అత్తయ్య వాళ్ళు నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు నువ్వు బాధపడుతున్నావు బట్ నాకు అలాంటి డిఫరెన్సెస్ లేవు మనకు పుట్టబోయే పిల్లలు అన్న తమ్ముళ్ళుగా అన్న అక్క చెల్లెలుగా పెరుగుతారు మన మధ్య ఎలాంటి తారతమ్యాలు లేవు మన పిల్లల పేరు పైన ప్రేమను అత్తయ్య మామయ్య సమానంగానే చూపిస్తారు వాళ్ళ మధ్య ఎలాంటి డిఫరెన్సెస్ ఉండవు మన మధ్య గొడవలు మన మధ్యనే ఉంటాయి పిల్లల వరకు వెళ్ళవు అసలు అప్పటికల్లా మన మధ్య గ్యాప్ అనేదే ఉండకూడదు చూడు ఈ ఇంట్లో ఉంది మన ఈ రాత్రి వేళల్లో నాకేదైనా అవసరం వస్తే నువ్వు సహాయం చేయాలి నీకేదైనా అవసరం వస్తే నేను సహాయం చేయాలి అవునా కాదా అని అవని అనగానే ఆపదలు క్రియేట్ చేసిందే నేను పిచ్చిదాన కాసేపట్లో నీకు సినిమా కనిపిస్తుంది చూడు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది నువ్వు ఇప్పుడు మౌనంగా ఉంటే నేను చేసిన పాలు నీకు తాగటం ఇష్టం లేక ఇలా చేస్తున్నావు అని నేను అనుకోవాల్సి ఉంటుంది నువ్వు పాలు తాగక నేను పాలు తాగక అవి అలానే ఉండిపోతాయి అని అవని చెప్తూ ఉంటే దీన్ని నస భరించే బదులు ఆ పాలు తీసుకుని తాగితే హ్యాపీగా వెళ్ళి పడుకుంటుంది అప్పుడు నేను అరేంజ్ చేసిన రౌడీలు ఇంట్లోకి ఎంటర్ అవుతారు అని నిహారిక మనసులో అనుకుంటుంది ఏంటి ఆలోచిస్తున్నావు అని అవని అనగానే ఇలా ఇవ్వు అని చెప్పి నిహారిక అంటుంది ఇక నిహారిక అవని ఇచ్చిన పాలు తాగేస్తుంది అవును మన ఇద్దరమే కదా ఉంది ఇద్దరు ఒకే రూమ్లో పడుకుంటే పని అయిపోతుంది కదా అని అవని చెప్పడంతో అవ్వదు అని నిహారిక అంటుంది ఏమవుదు అని అవని అడుగుతుంటుంది ఇద్దరం ఒకే రూమ్లో పడుకుంటే నేను అనుకున్న పని అవ్వదు అని నిహారిక మనసులో అనుకుని వేరే వాళ్ళ దగ్గర పడుకుంటే నాకు కంఫర్ట్గా ఉండదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది సరే నీ ఇష్టం గుడ్ నైట్ అని అవనే చెప్పడంతో బ్యాడ్ నైట్ ఫర్ యూ అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది అవనే వెళ్ళి విండోస్ అన్ని క్లోజ్ చేసి ఇక పదా పడుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది అవని నిహారిక ఇద్దరు కూడా నడుచుకుంటూ బెడ్రూమ్స్ దగ్గరకు వెళ్తూ ఉంటారు ఈ ఇంట్లో అందరూ నిన్ను చులకం చూపు చూస్తున్నారని నువ్వు బాధపడుతున్నావు కానీ ఇంతవరకు తెచ్చుకుంది నువ్వే అని అవని మనసులో అనుకుంటుంది ఇక అవని తన బెడ్రూమ్ కి వెళ్ళిపోతుంది ఇక అవని పాలు తాగి పడుకుంటుంది నిహారిక అవని పడుకుందా లేదా అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది అవని పడుకోవటం చూసిన నిహారిక వెంటనే కిందకు వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది అప్పుడే ఒక రౌడీ మరొక రౌడీతో మేడంకి ఫోన్ చేయన్నా అని చెప్తూ ఉంటే మనం చేయొద్దు మేడమే చేస్తారు అని చెప్పి రౌడీ అంటారు ఇక నిహారిక తన బెడ్రూమ్కి వెళ్ళి రౌడీలకు ఫోన్ చేస్తుంది ఎక్కడున్నారు అని అడగడంతో మీ లొకేషన్కి చేరుకున్నాం మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు సరే అయితే మెయిన్ డోర్ క్లోజ్ చేయలేదు ఓపెన్ చేసే పెట్టాను మెల్లగా మెట్లెక్కి పైకి రండి రైట్ సైడ్ రెండవ రూమ్లో అవని ఉంటుంది పని ఫినిష్ చేసుకుని తొందరగా వెళ్ళిపోండి అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇక రౌడీలు మొహానికి మాస్క్ వేసుకుని అవని వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటారు అవని రేపటి నుంచి నాకు టార్చర్ ఉండదు నీకు పుట్టబోయే బిడ్డని కటిక్కి పంపిస్తున్నాను ఇక నేను ఒక్కదాన్నే ఈ కుటుంబంలో బిడ్డలను కనగలను అని నిహారిక మనసులో అనుకుంటుంది ఇంతలో రౌడీలు ఇంట్లోకి ఎంటర్ అవుతారు నిహారిక రౌడీల కోసం ఎదురు చూస్తూ ఉంది కదా రౌడీలను చూడగానే అవని అదే రూమ్లో ఉండి తొందరగా పని ఫినిష్ చేసుకురండి అని నిహారిక చెప్తూ ఉంటుంది రౌడీలు అవని రూమ్లోకి వెళ్తారు కచ్చేపు తీసి కట్ చేయిన మత్తిపొందు స్ప్రే చేస్తారు అవని ముక్కు మీద పెట్టబోతూ ఉంటే ఇంకొక రౌడీ చెయ్యి ఫ్లవర్ వాజ్కి తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది దాంతో అవనికి మెలకు వచ్చేస్తుంది ఎవర్రా మీరు అని చెప్పి అవని అన్న అవని రౌడీని పక్కకు నెట్టేస్తుంది మరొక రౌడీ వచ్చి ఆవిని చేతులు గట్టిగా పెట్టుకపోతూ ఉంటే ఎవడ్రా మీరు అని చెప్పి అవని రౌడీలను పక్కకు నెట్టేసి నిహారిక నిహారిక అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది రచ్చ మొదలైనట్టుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది ఈ కరవడీలు కూడా కిందకు నెట్టేసి అవని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ కిందకు వెళ్తుంది అవని కిడ్నాప్ ఈజీగా అయిపోతుంది అనుకుంటే ఇంత రచ్చవుతుంది ఏంటి అని నిహారిక మనసులో అనుకుంటుంది ఇక అవని పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మవారు మందిరంలో దాక్కుంటుంది అమ్మ అన్నపూర్ణేశ్వరి నన్ను నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పి అవని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది మరోవైపు హరిక అసలు కింద ఏం జరుగుతుంది అని చెప్పి కిందకు వస్తూ ఉంటుంది ఇక రౌడీలు అవనిని పూజా మందిరంలో చూసి వసే ఈ రోజు మా నుంచి తప్పించుకోలేవే అని చెప్పి అంటూ ఉంటారు ఒరే ఎవర్రా మీరు అని చెప్పి అవని అడగడంతో ఆ చెప్తారు మరి అని చెప్పి రౌడీలు అంటారు పదరా దాన్ని బయటికి లాక్కొద్దాం అని రౌడీలు మాట్లాడుకుంటూ లోపలికి కాలు పెట్టబోతూ ఉంటే ఇక పూజామందిరం కడ గడప రౌడీలకు షాక్ కొట్టినట్టు చూపిస్తూ ఉంటారు ఏంటన్నా సినిమాలో చూపించినట్లు గడప తక్కువగానే మంటలు వస్తున్నాయి అని చెప్పి పక్కనున్న రౌడీ అడుగుతుంటే అవునరా ఇదేదో మన ప్రాణానికి పెద్ద సంఘటనలా ఉంది అని చెప్పి రౌడీలు మనసులో అనుకుంటారు ఇక మరలా తర్వాత రౌడీలు రెండు సార్లు గడప మీద అడుగు పెట్టబోతుంటే వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది ఈ లోపల వేదవతి వాళ్ళు రావడం రౌడీలు గమనిస్తారు రండ్రా మీకు ధైర్యం ఉంటే లోపలికి రండి అని అవనే అంటూ ఉంటుంది రౌడీలు ఇంటి వాళ్ళు వచ్చినట్టున్నారు త్వరగా మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలని మనసులో అనుకుని మెల్లగా మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటారు నిహారిక ఎదురుగా ఉండి ఏంట్రా పని అయిపోయిందా అని అడుగుతూ ఉంటుంది లేదు మేడం ఆ అమ్మాయి చాలా తెలివిగా పూజా మందిరంలో దాక్కుంది లోపలికి వెళ్తుంటే కరెంట్ షాక్ కొడుతుంది అని రౌడీలు చెప్తూ ఉంటే ఏదో ఒకటి చేసి దాన్ని బయటకు వచ్చేలా రా అని నిహారిక అంటుంది ఇక అవని మాత్రం అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ రోజు నన్ను నువ్వే కాపాడవు తల్లి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఏంటి మేడం ఆ అమ్మాయిని బయటకు వచ్చేలా చేయాలా ఎలా చేయమంటారు మీ వాళ్ళు కూడా వచ్చారు అని రౌడీలు చెప్తూ ఉంటారు మేము ఏదో ఒకలా బాల్కనీ నుంచి తప్పించుకుని పారిపోవాలని రౌడీలు నిహారికతో అంటూ ఉంటే అలా ఎలా వెళ్తారా పని పూర్తి చేసి వెళ్ళండి అని రౌడీళ్ళ చేతులు పట్టుకుని నిహారిక గుంజుతూ ఉంటుంది అమ్మో మీ వాళ్ళు చూస్తే మీ వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు అని చెప్పి నిహారికను నెట్టేసి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు దాంతో నిహారిక మేట్ల మీద నుంచి కింద పడి పొట్టకు దెబ్బ తగులుతుంది వేదవతి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి డోర్స్ డోర్స్ కూడా కూడా ఓపెన్ క్లోజ్ వేదవతి లోపలికి వచ్చేసరికి నిహారిక మెట్ల మీద నుంచి హాల్లో కింద ఏడుస్తూ ఉంటుంది ఆ నొప్పి కడుపు నొప్పి అని చెప్పి ఏడుస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక దగ్గరికి వెళ్ళి బుజ్జి బుజ్జి ఏమైంది బుజ్జి అని చెప్పి అడుగుతుంటాడు ఇక అవని వేదవతి వాళ్ళ మాటలు విని అత్తయ్య వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పి పూజా మందిరంలో నుంచి ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది మరి కృష్ణ ఏంటో నిహారిక చాలా ఇబ్బంది పడుతుంది హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని మేధవతి అంటుంది పర్వాలేదమ్మా నేను తీసుకెళ్తాను అని చెప్పి కృష్ణబాబు నిహారికం తీసుకుని హాస్పిటల్కి వెళ్ళబోతూ ఉంటాడు అవని పైన స్కెచ్ వేసింది అవని బాగానే ఉంది నా బుజ్జికి ఏమైంది అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ నిహారికం తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు అవని చూసిన వేదవతి అవని ఏంటి కంగారు ఉండవని వేదవతి అడుగుతూ ఉంటుంది ఇక అవని కంగారుగా ఏడుస్తూ ఉంటుంది ఏమైందమ్మా ముందు అవని కూర్చోబెట్టి కొన్ని మంచినీళ్ళు తాపించండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు ఏదో అవని భయపడుతుంది ఏదో జరిగింది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇక రాధా కృష్ణ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తాడు అవని వాటర్ తాగుతుంది ఇక్కడ అవని చూస్తే కంగారుగా భయంగా ఉంది అక్కడ నిహారిక పరిస్థితి ఎలా ఉందో అని వేదవతి అంటుంది ఇక మరోవైపు డాక్టర్ నిహారికకు చెక్ చేస్తూ ఉంటారు వెంటనే ఏమైనా స్కానింగ్కి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ అంటారు ఇక డాక్టర్ కృష్ణబాబు దగ్గరికి వెళ్ళగా డాక్టర్ నా భార్యకి ఎలా ఉంది ఇప్పుడు తను ప్రెగ్నెంట్ థర్డ్ మంత్ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇప్పుడే మేము ఎలాంటి విషయం చెప్పలేము తనకి ముందు స్కాన్ చేసిన తర్వాత ఒక కొలిక్కి వస్తాం అని చెప్పి డాక్టర్ అంటారు ప్లీజ్ డాక్టర్ తల్లికి బిడ్డకి ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడండి అని కృష్ణబాబు చెప్పడంతో మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పి డాక్టర్ అంటారు ఇక కృష్ణబాబు బాధపడుతూ అలానే కూర్చుంటారు నిహారికని తీసుకుని స్కానింగ్కి వెళ్తూ ఉంటే బుజ్జి బుజ్జి నేను వచ్చాను చూడు బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు సార్ మేడం కి స్కాన్ చేయాలి అడ్డు తప్పకుండా అని నర్సు చెప్పడంతో నేను రావచ్చా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు నేను రాకూడు సార్ అని నర్సు చెప్తుంది ఇంటి దగ్గర ఈ విషయం గురించి ఏం మాట్లాడుకుంటున్నారని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు మరోవైపు వేదవతి అమ్మ అవని కొంచెం కుదుట పడ్డావు కదా ఏం జరిగిందో చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతుంటుంది అవని డోర్స్ వేసి నేను నిహర్గా పడుకోవడానికి వెళ్ళాము ఆ తర్వాత దొంగలు ఎలా వచ్చారో ఇంట్లోకి వచ్చేశారు అని చెప్పి అవని అక్కడ జరిగిందంతా కూడా అవని కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది ఏం చేయాలో అర్థం కాక నేను పూజా మందిరంలో దాక్కున్నాను నిహారికను అటాక్ చేసినట్టున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది దొంగల ఏంటి గనుక మీ పైన ఎందుకు అటాక్ చేస్తారు వాళ్ళకి కావాల్సింది తీసుకుని వెళ్ళేవాళ్ళు కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు నాకు కూడా అదే అర్థం కావద్దరు బావగారు అని చెప్పి అవని అంటుంది వీళ్ళిద్దరిని అటాక్ చేసి తర్వాత దొంగతనం చేద్దాం అనుకున్నారేమో అని చెప్పి ప్రసాదరావు అంటాడు ప్రెగ్నెంట్గా ఉన్న ఇద్దరిని వదిలి అందరం పెళ్లికి వెళ్ళడం చేసిన పెద్ద తప్పు అని చెప్పి శ్రీకర్ అంటాడు అమ్మా అవని నీకేం కాలేదు నువ్వైతే సేపుగానే ఉన్నావు అక్కడ నిహారిక పరిస్థితి ఎలా ఉందో అని వేదవతి అంటూ ఉంటుంది ఎవరో ఒకరు కృష్ణకు ఫోన్ చేయండి అని ప్రసాదరావు చెప్పడంతో శ్రీకర్ కృష్ణకు ఫోన్ చేస్తాడు మేము గురువు వాళ్ళం నువ్వు నిహారిక తీసుకుని హాస్పిటల్కి వెళ్ళావురా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు లేదు లేదురా అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇప్పుడు అక్కడ నిహారిక ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంటాడు డాక్టర్ ఇప్పుడే స్కానింగ్ చేసి నిహారికను రూమ్కి తీసుకొచ్చారు ఇప్పట్లో రిపోర్ట్లో ఏముందో తెలియదు అని కృష్ణబాబు అంటాడు నాకు బాగా కంగారుగా ఉందిరా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్తో చెప్పడంతో మేము ఇప్పుడే వస్తామని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు అందరూ వచ్చి మాత్రం చేసేదేముంది ఏదైనా అవసరమైతే నేను ఫోన్ చేస్తా అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇక ఇంతలో నర్సు కృష్ణబాబు దగ్గరికి వచ్చి డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది డాక్టర్ పిలుస్తున్నారంట నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి